నా పుట్టుకనే ఒక యుద్ధం అనేది ఈ కవిత్వానికి టైటిల్. అమ్మ అని పిలిచినప్పుడు నిన్ను కన్న తల్లి గుర్తుకు రాలేదా? చెల్లి, అక్క, వదిన అనే వరుసలు లేవా? నా ప్రాణమానాలకు హక్కు లేదా? నా పుట్టుకే ఒక యుద్ధం, నా జీవనం ఒక సమరం. నా స్వేచ్ఛను హద్దులతో నిర్ణయిస్తారు, నా ప్రవర్తనను వేలెత్తి చూపిస్తారు. నా చదువు ఒక ప్రశ్న, నా ఉనికి ఒక ప్రశ్నావళి. నా జ్ఞానానికి వెయ్యరు దారులు, నా భవితకు బాటలు సరిచెయ్యరు. దేవత అంటారు నన్ను, రాక్షసుల్లాగా ఉంటారు వాళ్ళు. ప్రాణం తీసే హక్కు ఎవరిచ్చారు వారికి? నీ మనస్సాక్షి తీర్చదా నీకు తీర్పు? ఇంకెన్నాళ్ళు, ఎన్ని నాళ్ళు ఈ సంకెళ్ళు, ఈ కష్టాలు? విలువలు లేని విద్య, ఫలములివ్వని వృక్షం ఒకటి కాదా? ఈ సమస్య నీది కాదా? ఏమి నేర్చుకుంటున్నారు నేటి యువత? సినిమాలు జీవితం ఒకటి కావు, కాలేవు. ఎందుకింత చిన్న చూపు? లోకం మొత్తం చూస్తుంది నా వైపు. చెట్టమ్మ దేవత రూపాలతో కొలిచే ఈ దేశంలో ఏమిటో ఈ దుస్థితి? ఎప్పుడు మారుతుందో ఈ పరిస్థితి? పోరాటానికి అలుపుండదు ఓ నారి. అవరోధాలే అవకాశాలుగా ఎదుగు. నీ సాయం నీ ధైర్యం, నీ ఆయుధం నీ ఆత్మవిశ్వాసమే. నడుం బిగించు, పోరాడుతావో నాకెందుకు అని వదిలేస్తావో నీ ఇష్టం. నా దేశం ఈ సంఘటనను భరించదు, తప్పక తీరుతుంది ఈ కష్టం.